మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas movie news channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
రిషబ్ శెట్టి దర్శకత్వంలో వచ్చిన కాంతార చాప్టర్ ఒకటి సినిమా అద్భుతమైన పాజిటివ్ టాక్తో దూసుకుపోతోంది. తాజాగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఈ సినిమాను బ్లాక్ బస్టర్ అంటూ ప్రశంసించారు. ఆయన ఇన్స్టాగ్రామ్ పోస్టుతో సినిమాపై మరింత హైప్ పెరిగింది. ఒకటి రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో యాక్షన్ డ్రామాగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన తాజా చిత్రం కాంతార చాప్టర్ ఒకటి. కాంతార సినిమాకు ప్రీక్వెల్ చిత్రంగా ఈ సినిమా ఎన్నో అంచనాల నడుమ పాన్ ఇండియా స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. నిన్న సాయంత్రం నుంచి ఈ సినిమా ప్రీమియర్లు ప్రసారమవుతున్నాయి. అయితే ఈ సినిమాకు మొదటి షో నుంచి మంచి పాజిటివ్ టాక్ రావడంతో పెద్ద ఎత్తున ప్రేక్షకులు థియేటర్లకు తరలివెళ్తున్నారు. ఇక ఈ సినిమా అన్ని ప్రాంతాలలో కూడా మంచి పాజిటివ్ టాక్ సొంతం చేసుకుని దూసుకుపోతోంది. ఇక ఈ సినిమాపై పలువురు సినీ సెలబ్రిటీలు కూడా స్పందిస్తూ వారి అభిప్రాయాలను తెలియచేస్తున్నారు. ఈ క్రమంలోనే నటుడు ఎన్టీఆర్ సైతం ఈ సినిమా గురించి స్పందిస్తూ సినిమా చాలా అద్భుతంగా ఉందని, రిషబ్ తన నటనతో అదరగొట్టాడు అంటూ చిత్ర బృందానికి అభినందనలు తెలియజేశారు. ఇక కాంతార సినిమాకు ఎన్టీఆర్ కూడా పెద్ద ఎత్తున సాయం చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకలో పాల్గొని సందడి చేశారు. ఇకపోతే తాజాగా pan India star hero Prabhas సైతం కాంతార సినిమా పట్ల తన అభిప్రాయాన్ని ఇన్స్టాగ్రామ్ స్టోరీ ద్వారా తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రభాస్ ఈ సినిమాపై స్పందిస్తూ కాంతార చాప్టర్ ఒకటి సినిమా అద్భుతమైన ప్రదర్శనలతో కూడిన గొప్ప చిత్రం. ఈ ఏడాదిలో ఈ సినిమా అతిపెద్ద బ్లాక్ బస్టర్. రిషబ్ శెట్టి, విజయ్ కిరంగదుర్ అలాగే హోంబళే ఫిలిమ్స్కు అభినందనలు అంటూ ఈయన తన అభిప్రాయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేశారు. ఇలా ప్రభాస్ కాంతార ఒకటి సినిమా గురించి తన అభిప్రాయాన్ని తెలియజేస్తూ చేసిన ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్గా మారడమే కాకుండా సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేసిందని చెప్పాలి. ఇక ఈ సినిమా కోసం ప్రభాస్ కూడా తన వంతు సాయం చేశారు. ఇటీవల ఈ సినిమా ట్రైలర్ అన్ని భాషలలో స్టార్ హీరోల చేత విడుదల చేయించిన సంగతి తెలిసిందే. రిషబ్ నటనకు నేషనల్ అవార్డు. ఈ క్రమంలోనే తెలుగు ట్రైలర్ ప్రభాస్ విడుదల చేశారు. ఇలా ఈ సినిమా కోసం ప్రభాస్, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలు రంగంలోకి దిగడంతో సినిమా పట్ల తెలుగులో కూడా మంచి బజ్ ఏర్పడింది. ఇక ఈ సినిమా తెలుగు రిలీజ్ హక్కులను ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ కొనుగోలు చేసిన సంగతి తెలిసిందే. ఏది ఏమైనా రిషబ్ శెట్టి back to back Kantara సినిమాలతో కేవలం కన్నడలో మాత్రమే కాకుండా తెలుగులో కూడా అద్భుతమైన విజయాన్ని అందుకున్నారు.
ఇక కాంతార సినిమాలో రిషబ్ నటనకు ఏకంగా నేషనల్ అవార్డు కూడా వచ్చిన సంగతి తెలిసిందే. మరి ఈ ప్రీక్వెల్ సినిమాలో రిషబ్ నటన విశ్వరూపానికి ఎలాంటి అవార్డులు వరిస్తాయో వేచి చూడాలి. ఇక ఈ సినిమా తెలుగు, కన్నడ భాషలలో మంచి కలెక్షన్లను కూడా రాబడుతుంది. ఒకటి కాంతారా ఒకటి రిషబ్ నుంచి రుక్మిణి వరకు రెమ్యునరేషన్ ఎవరికీ ఎంతంటే, కాంతార ఒకటికు ప్రభాస్, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోల మద్దతుతో భారీ బజ్ ఏర్పడింది. రిషబ్ శెట్టి ప్రతిభకు, హోంబళే ఫిలిమ్స్ నిర్మాణ విలువలకు ఈ విజయం నిదర్శనం. సినిమా బాక్సాఫీస్ వద్ద మరింత దూసుకుపోవడం ఖాయం.